సూపర్ అండి. అయితే ఇక్కడ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు విగ్రహారాధన దగ్గరికి వచ్చామంటే అక్కడికి వద్దాం. ఇప్పుడు విగ్రహారాధన చేసినటువంటి పూజ అంటే పూజలు చేసిన తర్వాత వాళ్ళు పెట్టేటువంటి ఏదైతే నైవేద్యం అనేసి అంటూ ఉంటారో అది మనం అంటే I mean Christians అనేవాళ్ళు ఎవరు కూడా తీసుకోబడరు, అంటే తీసుకోవడానికి వీలు లేదు, తీసుకుంటే వాళ్ళు అసలైన క్రిస్టియన్స్ కాదు అని మాట్లాడుతున్నారు.
అవును.
అసలు విగ్రహాలకి ప్రాణం ఉంటుందంటారా?
విగ్రహం అంటే ఏమంటారు? విగ్రహం అంటే మనిషి చేత చెక్కబడినటువంటి ఒక రూపం.
చెక్కబడింది,
అది మనిషి చెక్కితే కానీ అది రూపం రాలే. మరి దాని ప్రాణం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం?
మరి విగ్రహారాధన I mean విగ్రహాలు ప్రాణం లేదని మీరే అంటున్నారు.
అవును.
మరి దానికి పెట్టినటువంటి ఏదైతే నైవేద్యం ఉందో అది మీరు ఎందుకు స్వీకరించరు?
ఓకే. విగ్రహాలు పెట్టిన దాని నైవేద్యాన్ని మేము ఎందుకు స్వీకరించం అని అంటే, దాంట్లో ప్రాణం ఉంది, ప్రాణం లేదు అనే దాన్ని బట్టిగా మేము స్వీకరించనది. బైబిల్ ఏం చెప్పిందంటే విగ్రహారాధనకు దూరంగా ఉండండి అని చెప్పింది. విగ్రహాలకు దూరంగా ఉండండి అని చెప్పింది.
ఎందుకు చెప్పింది?
ఎందుకు చెప్పిందో చెప్తాను వినండి. మనల్ని ఇప్పుడు మానవుడిని చేసిన దేవుడు, దేవుడు తన స్వరూపము తన పోలిక చొప్పున మానవుడిని చేశాడు. ఈ మానవుడు విగ్రహాన్ని చేశాడు. మానవుడు సాగిలపడాల్సింది సృష్టికర్తకి, తనను చేసిన సృష్టికర్తకి, తన చేత చేయబడినటువంటి ప్రతిమ కాదు. ఎప్పుడైతే మానవుడు తన సృష్టికర్తకి సాగిలపడతాడో, సృష్టికర్త కోరుకున్నటువంటి ఆ జీవితం మానవుడికి అబ్బుతుంది. మానవుడు ఎప్పుడైతే తను చేసినటువంటి ప్రతిమకు సాగిలపడతాడో మానవ స్థాయి నుంచి దిగజారిపోతాడు. అసలు మానవుడు సృష్టికర్తని గౌరవించకుండా సృష్టిని సేవిస్తున్నాడు, పూజిస్తున్నాడు అంటే దేవుణ్ణి అవమానించినట్టు కదా, దేవుణ్ణి అవమానించినట్టు కదా.
ఓకే.
అది పాపంగా పరిగణించబడింది. బైబిల్లో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే, నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో ప్రేమించాలి అని. అది ఆజ్ఞ. దేవుణ్ణి ప్రేమించాలన్నది ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమం పాపం. దేవుని విడిచిపెట్టి ఇంక ఏం చేసినా సరే పాపంగా పరిగణించబడుతుంది, ప్రధానమైన పాపంగా పరిగణించబడుతుంది. అంతే. ఇప్పుడు నాకు పుట్టినటువంటి నా కొడుకు నన్నే నాన్న అని పిలవాలి, ఇంకెవరు నాన్న అని పిలవకూడదు.
రైట్.
పిలిస్తే ఏంటి, అసలు తట్టుకోలేను కదా. అలాగే దేవుని చేత చేయబడిన మానవుడు దేవుడికే సాగిలపడాలి, అంతే.
ఇప్పుడు ఈ ఆచారాలు అనేది భారతీయ విగ్రహాల గురించి చెప్పడం జరిగిందా, లేకపోతే హిందూ యొక్క విగ్రహారాధనల గురించి చెప్పడం జరిగిందా?
విగ్రహం అంటే ఎక్కడున్న విగ్రహమే.
యాక్చువల్లీ ఇది
అసలు భారతదేశం గురించి భారతదేశం అన్నది తర్వాత ఏమంటారు, తర్వాత కాలంలో ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా ఈజిప్ట్ నుంచో బాబిలోన్ నుంచో అక్కడి నుంచి వచ్చాయని చాలా ఆధారాలు చెప్తున్నాయి. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆయుధాలు కానీ, వాళ్ళు ఉన్న విధానం కానీ, వీళ్ళు ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడ వచ్చే ఈ పద్ధతులు అన్నవి ఇప్పుడు ఆర్యులు మనకు తెలుసు కదా, ఇలా వచ్చాయి. బైబుల్ వ్రాయబడినటువంటి ఆ రోజుల్లో ఇప్పుడు ఈజిప్ట్ ఉంది, ఈజిప్ట్ నాగరికత అక్కడ కదా నిర్గమకాండ.
మీరు ఈజిప్ట్ అని చెప్తున్నారు, కానీ బైబిల్లో భారతీయ ఎట్లాంటి విగ్రహారాధన గురించి రాయబడిందా?
నేను అదే అంటున్నాను. ఈ భారతదేశంలో విగ్రహారాధన కంటే ఎక్కువ విగ్రహారాధన ఎవరంటే ఈజిప్ట్, ఐగుప్తు విగ్రహారాధన అనేది.
ఇజ్రాయెల్.
వాళ్ళు చనిపోయినటువంటి మనుషులు కూడా దేవుళ్ళుగా, వాళ్ళు కూడా శక్తులు ఉన్నట్టుగా అలా వాళ్ళు భావిస్తారు. చచ్చిపోయిన శవానికి అంత పెద్ద పిరమిడ్లు కట్టారంటే ఊహించండి వాళ్ళ మూఢత్వం ఏ స్థాయిలో ఉందో. కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే భారతదేశంలో ఉన్నది పెద్ద విషయం కాదు ఇది. ఆ సంస్కృతినే మాట్లాడుతున్నాడు. అక్కడ నిర్గమకాండంలో పేలు, ఈ దుమ్ము, నల్లులు, కప్పలు, ఈ నైలు నది, ఇవన్నీ మిడతలు, ఈ చీకటి, ఇవన్నీ వచ్చాయి కదా, తెగుళ్ళు వచ్చాయి కదా. ఐగుప్తు దేవతలకు తీర్పు తీర్చాడు అని ఉంటది అక్కడ. అంటే ఆ కప్పలు కానీ, ఆ పేలు కానీ, ఆ మిడతలు కానీ వీటిని కూడా దేవుళ్ళుగా, దేవతలుగా భావించేవాళ్ళు వాళ్ళు. ఈ అరణ్యంలో బంగారు దూడను చేస్తాడు అహరోను. ఆ దూడను వాళ్ళు దేవతగా, దేవుడిగా ఆరాధించేవాళ్ళు. నైల్ నదిని దేవతగా ఆరాధించేవాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాటి కూడా దైవత్వం ఆపాదించేంత వాళ్ళు ఆ సంస్కృతినే విగ్రహారాధన చేయకూడదు, విగ్రహారాధన తప్పని బైబిల్ చెప్పడం జరిగింది. ఇక దాంతో పోల్చుకుంటే ఇది చిన్న విషయం కదా.
ఓకే. అయితే నాకు తెలిసింది నేను ఒకటి చెప్తాను, ఎందుకంటే నేను విన్నది నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇజ్రాయేలు ఎట్లా అంటే ఇంట్లో ఉన్న రెమ్మోను, బయలు, అష్టరోతు విగ్రహాల గురించి చెప్పడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఆ విగ్రహాలకి పిల్లల్ని బలి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, అంటే పిల్లల్ని బలి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి విగ్రహాలని తీసివేయమని చెప్పడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది.
ఉమ్, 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 ఆ, ఉమ్,
అలాగే భారతదేశపు దేవీ దేవతల గురించి బైబిల్ ఎక్కడ కూడా రాయలేదు కదా, అదే చెప్తున్నారు ఇక్కడ.
ఉమ్. ఓకే, ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను దానికి.
చెప్పండి.
ఇప్పుడు భారతదేశ దేవి దేవతలు వస్తారు లేదు, మీరు చూడండి.
ఓకే.
20వ అధ్యాయం నిర్గమకాండము 4వ వచనం నుంచి 6వ వచనం వరకు. పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ, అంటే సముద్రపు అడుగు భాగం కానీ, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. అది ఆకాశంలో ఉన్న రూపం కావచ్చు, భూమి మీద ఉన్న రూపం కావచ్చు, భూమి క్రింద అగాధంలో అంతర్భాగంలో ఉన్న రూపం కావచ్చు, ఏది కావచ్చు, అది జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, చేప కావచ్చు, గ్రహం కావచ్చు, మానవుడు కావచ్చు, చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, ఏ రూపాన్ని చేసుకోనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలైనగా నీ దేవుడైన యెహోవా నాకు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుతూ నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరములు కరుణించి వాడినై ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆకాశం కానీ, భూమి కానీ, భూమి క్రింద కానీ ఏ రూపాన్ని చేసుకోకూడదంటే అందులో ఈ రూపాలు రావా? కాబట్టి విగ్రహం అంటే అది ఎక్కడ చేసినా
సరే, ఈ రూపాలు వస్తున్నాయి అని అంటారు. సరే, ఆ రూపాలకి ప్రాణం లేదని మీరే చెప్తున్నారు.
అవును, ఆ రూపాలకు ప్రాణం ఉందే బైబిల్ ఏం చెప్పలేదు.
మరి మీరు ఇప్పుడు వర్షిప్ చేసిన దానివల్ల కదా మీరు కూడా మాట్లాడింది ఇప్పుడు.
ఆ రూపాలకు ప్రాణం ఉందే బైబిల్ చెప్పలేదు. ఇక్కడ విగ్రహాలకు ప్రాణం ఉందని కాదు నేను చెప్పదలుచుకున్నది.
హ్మ్.
విగ్రహం చేయకూడదని బైబిల్ చెప్పింది.
అవును.
విగ్రహం చేయకూడదని బైబిల్ చెప్పింది.
హ్మ్.
ఆ విగ్రహాన్ని సాగిలపడకూడదని బైబిల్ చెప్పింది.
హ్మ్. అవును.
కాబట్టి నేను దాన్ని సాగిలపడటం, దాన్ని ఆరాధించట్లేదు. దాంట్లో ప్రాణం ఉందా లేదా అన్నది, అసలు దాంట్లో ప్రాణం ఎందుకు ఉంటుంది? ఉండదు.
అసలు ఆరాధించట్లేదు ఇప్పుడు మీరు చెప్పాలంటే.
ఏది?
మీరిప్పుడు ఆరాధించట్లేదు.
నేను ఆరాధించట్లేదు.
కానీ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు తెలియక చేసినటువంటి దానివల్ల వాళ్ళేంటంటే వాళ్ళ నమ్మకంతోటి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది ఏదో పెట్టి. సో, దాన్ని మీరు తీసుకుని తినడానికి ఎందుకు అంత ఆలోచించడం?
దానికి బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 21 నుంచి ఒక మాట రాయబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏది, నేను ఈ భారతదేశంలో ప్రసాదాలు పెడుతున్నారు దీని గురించి కాదు మాట్లాడుతున్నది.
హ్మ్.
అంటే బైబిల్ వ్రాయబడినటువంటి ఆ రోజుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారిని మిగిలినటువంటి సంప్రదాయాలతో పోలుస్తూ అపోస్తలుడైన పౌలు మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
అంటే క్రైస్తవుడు యేసు ప్రభువులో కాకుండా బయటికి వెళ్ళకూడదు అనే దానికి అలా చెబుతూ ఆయన వాడినటువంటి పదాన్ని నీకు చెబుతున్నాను. అంటే మా హైందవ అని అంటున్నాడు అని అంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
నా బైబిల్లో ఉన్నదాన్ని మాత్రం వివరిస్తున్నాను.
ఓకే. చెప్పండి.
నేను హైందవ అని ఎవరిని అంటం లేదు. నా బైబిల్లో ఉన్నదానికి అర్థాన్ని మాత్రం వివరిస్తున్నాను. అది ఇంకెవరికైనా తగిలితే నాకు సంబంధం లేదు.
హ్మ్.
నా బైబిల్లో ఉన్నదాన్ని మాత్రం చెబుతున్నాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 20, 21 వచనాల్లో
హ్మ్.
19 నుంచి నేను చదివి వినిపిస్తాను.
ఓకే.
ఇక నేను చెప్పున్నదేమి, విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహములో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు. కానీ అన్ని జనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
హ్మ్.
మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు.
హ్మ్.
మీరు ప్రభువు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు.
హ్మ్.
ప్రభువు బల్ల మీద ఉన్నదానిలోను దయ్యముల బల్ల మీద ఉన్నదానిలోను కూడా మీరు పాలు పొందనేరరు.
హ్మ్.
ప్రభువునకు రోషం పుట్టించదమా? ఆయన కంటే మనం బలవంతులమా అనేటువంటి మాట కొరింథీ సంఘంలో ఆ క్రైస్తవులు వాళ్ళు ఇతర గుడుల్లోనికి వెళ్ళి అక్కడ ప్రసాదాలను బలులు తింటూ ఉంటే చెబుతున్నాడు, మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శరీరాన్ని ఆయన ద్రాక్షరసాన్ని ప్రతి ఆదివారం తీసుకుంటూ మరలా వెళ్ళి ఆ గుడుల్లో భోంచేస్తున్నారు కదా, ఇది ప్రభువు వల్ల అయితే అది దయ్యముల వల్ల.
హ్మ్.
దేవుని బల్లలోనూ చేవేస్తూ దయ్యముల బల్లలోనూ చేవేస్తున్నారు అంటే దేవుడికి రోషం పుట్టిస్తున్నారు కదా, మనం ప్రభువు కంటే బలవంతులు, ఆయన రోషం పుట్టిద్దామా అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
అంటే ప్రసాదం అని కూడా అన్న ఆయన దాన్ని ప్రసాదం అనలా, దయ్యముల బల్ల అని పిలిచాడు.
హ్మ్.
దయ్యముల బల్ల. ఒక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తు బయట ఉన్నదాన్ని దయ్యముల బల్ల అని బైబిల్ చెప్పినప్పుడు ఇక నేను ఎందుకు తీసుకుంటాను దాన్ని? వాళ్ళ విశ్వాసం ఏదైతే నాకేంటి, వాళ్ళు ఏ ఉద్దేశంతో పెడతా నాకేంటి, నా బైబిల్ దాన్ని వద్దు అని చెప్పింది, దానికి ఆ పేరు పెట్టింది.
హ్మ్.
ఇక నేను తీసుకున్నాను అంతే, దాన్ని నేను తీసుకోను, అది ఏదైనా సరే నేను తీసుకోను.
హ్మ్.
మరి అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు మీరు అంటున్నారు ఏదైనా సరే దేవుడి కంటే కూడా గొప్పది ఏది లేదు, అంతగా ఆయన కంటే కూడా బలవంతులు కూడా ఎవరు లేరు.
లేదు. లేరు.
అలాంటప్పుడు ఆయన మీద అంటే ఆయన కంటే దెయ్యం బలమైందంటారా?
అసలు బైబిల్ చెప్పలేదే. చెప్పలేదే.
కదా. మరి అలాంటప్పుడు తీసుకుని ఇప్పుడు అంతెందుకు, మనం ఇప్పుడు పంటలు పండిస్తున్నారు, ఇప్పుడు మీరు తినే ప్రతిదీ కూడా పోనీ బయట టిఫిన్ చేసినా ఏదైనా కానీ ఫస్ట్ పూజ చేసి పెట్టడం జరుగుతుంది, మీరు తీసుకుని తినడం కూడా జరుగుతుంది.
దయ్యం అనేది అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
మరి అక్కడ లేని ప్రాబ్లము ఇక్కడ వాళ్ళు కూడా పెట్టినప్పుడు ఎందుకు వస్తుంది మీకు?
అది పంట, ప్రసాదం కాదు. అది ధాన్యం, ప్రసాదం కాదు.
పంట అయినా సరే మీరు అట్లా అంటున్నారు, పంట ప్రసాదం ఏదైనా కానీ మొత్తం డేక్షలు డేక్షలు తీసుకెళ్ళిపోయి ఫ్రంట్ పెట్టరు కదా.
హ్మ్. హ్మ్. అలా కాదు. ప్రసాదం అనేది ఏంటంటే, ఆ విగ్రహం దగ్గర అర్పించింది. దాన్ని దేవుడిగా భావించి వాళ్ళు అర్పించిన దాన్ని ప్రసాదం అంటాం.
ఓకే.
ఈ పంట అనేది ధాన్యం. వాళ్ళు దాన్ని పూజ చేసుకుంటారు, లేకపోతే ఇంకోటి చేస్తారో వాళ్ళ వ్యక్తిగతం అది. నాకు సంబంధం లేదు. అది ధాన్యము, దానికి ఒక ధర నిర్ణయించారు. ఆ ధర పెట్టి నేను కొంటున్నాను. ప్రసాదం అనేది ఏమి నాకు అమౌంట్ పెట్టి ఇచ్చేది కాదది. నేనేం గుడికి వెళ్ళి కొనుక్కోవట్లే దాన్ని. నేను స్టోర్‌కి వెళ్ళి కొనుక్కుంటున్నాను. ఆ కిరాణా షాప్‌కి వెళ్ళి కొనుక్కుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటి, అది ఎలాంటిదైనా కానీ నేను ధర పెట్టి కొనుక్కుంటున్నాను కాబట్టి అది నాకు ఎట్లాంటి ప్రాబ్లం రాదంటారా?
వస్తువు అది. హ్మ్. అక్కడే కొరింథీ పత్రికలో రాయబడింది. కటికవాని అంగట్లో దొరుకున్నది మనస్సాక్షి విచారణ లేకుండా తినొచ్చు అని. కటికవాని అంగట్లో అంటే అమ్మేటువంటి వస్తువు. అక్కడ తీసుకొని తినొచ్చు ఆ బలి మాంసాన్ని. ఏది అమ్ముతున్నాడు. అది వస్తువు అంతే. అది ప్రసాదం కాదు. అదే గుళ్ళో పెడితే ప్రసాదం అవుతది.
ఓకే. అంటే ఇప్పుడు గుళ్ళో పెట్టకుండా వాళ్ళు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు, మీరు తీసుకుని తింటారా తినరా?
పొరపాటు అంటే ఇక్కడ గుళ్ళో అంటే ఆ పర్టిక్యులర్ ప్లేస్ అని కాదు. దానికి సంబంధించి నేను ఏది తీసుకొని దాంట్లో నుంచి వచ్చింది కానీ దానికి రిలేటెడ్‌గా ఏది తినను. ఉదాహరణకి ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. మేము తిరుమల వెళ్ళామండి అని వచ్చారు. తిరుమలకి వెళ్ళలేదు కదా! ఇక్కడ పెట్టేసేయండి అని కాదు. దానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా లింకప్ అయిన దేంట్లో నేను పాలుపంపులు పొందను. అంతెందుకు నేను స్కూల్‌లో పనిచేసేటప్పుడు ఆ ఎంట్రన్స్‌లో ఒక టేబుల్ ఉండి ఆ టేబుల్ మీద పెట్టేవాళ్ళు. మేము తిరుపతికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అది తెచ్చి అక్కడ పెట్టేవాళ్ళు. వచ్చే ప్రతి ఒక్క టీచర్ కూడా అక్కడ సైన్ చేయడం, అలా తీసుకొని వచ్చి కళ్ళద్దుకొని నోట్లో వేసుకొని వెళ్ళేవాళ్ళనమాట. నేను సైన్ చేసి అలా వెళ్ళిపోయేవాడిని.
సరే, నైవేద్యాలు ప్రసాదాల గురించి అంటున్నారు కదా ఇప్పుడు.
క్రైస్తవుడు తినడు. హ్మ్.
ఇప్పుడు అవి అయినా కానీ ప్రేయర్ చేసి తినడానికి ఏమైనా ప్రాబ్లం ఏంటి?
విషాన్ని ప్రేయర్ చేసుకొని తిన్నాం అనుకోండి. ఏమవుతాం?
అంటే ఇప్పుడు ఎవరైతే ప్రసాదాలు అని చెప్పిస్తున్నారో దాని విషయంగా మీరు పరిగణిస్తున్నారా?
లేదు. నేను దాన్ని విషం అంటంలే. నేను మీకు పోలిక చెబుతున్నాను. అంటే ఒక వస్తువు లేదు అలా కాదు.
అంటే మీరు పోలికి చెప్పినా కానీ అర్థం అదే వస్తుంది కదా.
ఒక దాన్ని మీకు అర్థం చేస్తున్నాను. కొన్ని విషయాల్లో ప్రేయర్ చేయకూడదు అనే దానికి. దాన్ని నేను విషం అంటం లేదు. నాకేంటి పని, అది విషం ఎందుకు వస్తుంది? భోజన పదార్థం. కాకపోతే వాళ్ళు ప్రసాదంగా భావిస్తున్నారు. నేను దాని విషయం అంటంలే. నేను అంటున్నది ఏంటంటే కొన్ని విషయాల మీద ప్రేయర్ ఉండదు. నేను దొంగతనానికి వెళ్తున్నా, ప్రేయర్ చేసుకుని వెళ్ళొచ్చా?
తప్పదు.
లేదు కదా. ఒకరిని మర్డర్ చేయడానికి వెళ్తున్నా, ప్రేయర్ చేసుకుని మర్డర్ చేయొచ్చా? లేదు. లేదా విషాన్ని తింటున్నాను, లేదా సారాయి తాగేటప్పుడు ప్రేయర్ చేసుకుని తాగొచ్చా? తాగకూడదు. అలాగే ప్రేయర్ అన్నది అన్ని విషయాలకు ఆపాదించబడదు.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన దానికి కూడా నాకు ఇప్పటికీ స్పష్టత రాలా. ఎందుకంటే ఇది జరిగింది ఇజ్రాయెల్ గురించి మాట్లాడారు కానీ మీరు భారతదేశంలో ఉన్న విగ్రహాలు కూడా ఆపాదించారు కదా.
ఓకే, మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. అంటే మీరు అడిగేది కూడా మంచిదే, అది స్పష్టత రావాలి కదా. విగ్రహం అంటే ఎక్కడ చేసినా దాని విగ్రహం అని అంటారు. ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను.
అవును, విగ్రహాలు అంటారు. విగ్రహారాధన గురించి నేను మాట్లాడుతున్నాను.
నేను చదివి వినిపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21 నుంచి, మరియు వారు దేవుని ఎరిగియు, అంటే మనుషులు ఎరిగియు ఆయనను దేవునిగా మహింపరచలేదు, కానీ మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదములందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయం అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. ఎవరు? దేవుని దేవుడిగా అంగీకరించిన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంట? వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చరి. దేవుణ్ణి వద్దనుకున్నారంట. ఆ దేవుని మహిమను ఎలా మార్చారంట? మనుషుల, పక్షుల, జంతువుల, పురుగుల రూపాల్లో దేవుని చూశారంట, దేవుని మహిమను చూశారంట. ఇప్పుడు చెప్పండి, ఏ దేశమైనా సరే, అది భారతదేశమే కాదు, ఏ దేశమైనా సరే విగ్రహాలు అంటే ఏం కనపడతాయి? మనుషుల విగ్రహాలు, పురుగుల విగ్రహాలు, పక్షుల విగ్రహాలు, జంతువుల విగ్రహాలు, ఇవే కనిపించేది. బైబిల్ చెప్పలేదా స్పష్టంగా? అంటే విగ్రహారాధన ఎక్కడైనా విగ్రహారాధనే. దేవుణ్ణి కాకుండా దేవుడి స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చే ఏదైనా విగ్రహమే. ఏదైనా
మరి అలా చూసుకుంటే క్రిస్టియన్స్లో కూడా వాళ్ళు విగ్రహాలని పెట్టుకుని మరి పూజలు చేసి కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు కదా ఈ మధ్య. ఈ మధ్య కొత్తగా వాళ్ళు యేసు మాలని కూడా తీసుకుని వచ్చారు.
నేను మీకు ప్రారంభంలో చెప్పాను, ఆర్సిఎం అనేదాన్ని చెబుతూ అక్కడ ఏమన్నా నేను, వాళ్ళు బైబిల్ పట్టుకున్న హైందవులే తప్ప వాళ్ళు క్రిస్టియన్స్ కాదు అని చెప్పాను.
అంటే లేదు, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫాలో అయ్యే ప్రతి ఒక్కళ్ళు ఆర్సీఎం కాదు కదా.
ఒకటి నేను మీకు ప్రారంభం ఏం చెప్పాను?
చెప్పారు.
క్రైస్తవుడికి ప్రమాణం ఏంటి?
బైబిల్.
క్రైస్తవుడికి ప్రమాణం బైబిల్. బైబిల్ దాటిపోతే వాడిని క్రైస్తవుడు అనొచ్చా?
కాదు,
అనకూడదు. మరి బైబిల్ నేను చదివి వినిపించాను, ఆకాశం ముందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద నేల మీద కానీ ఏ రూపాన్ని చేసుకోకూడదు, సాగిల పడకూడదు అని బైబిల్లో రాయబడిన తర్వాత మరలా దాన్ని చేశాడంటే వాడు క్రైస్తవుడు ఎందుకు అవుతాడు? కాడు.
ఓకే.
తొండము లేనప్పుడు దాన్ని ఏనుగు అనరు, తొండం లేనా ఏనుగు అనరు. బైబిల్ పాటించిన వాడిని, బైబిల్కు దూరంగా ఉండేవాడిని క్రైస్తవుడని అనకూడదు, అంతే.
మరి అలా చూసుకుంటే చాలామంది పాస్టర్లు దశమ భాగం గురించి వచ్చే ఫాలోవర్స్ అందరిని కూడా వేధించడాలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకటి,
వాళ్ళని ఎట్లా అంటే అసలు నీచులు నికృష్టులు అనడమే కాకుండా వాళ్ళని సన్నాసులు, ఎదవలు.
ఈ కెమెరా ముఖంగా చూస్తున్నటువంటి యావత్తు సమాజానికి నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఏ పాస్టర్ అయితే దశమ భాగం ఇవ్వ